om shanti. ఈరోజు జూలై 2వ తేదీ 2024. సాకార మురళి సారాంశము. మధురమైన పిల్లలు, స్మృతిలో ఉండి పాపాలను దగ్ధం చేసుకునేందుకు మీరు ఇక్కడికి వచ్చారు. అందువలన బుద్ధియోగం అనేది నిష్ఫలం అవ్వరాదు. అంటే బాబా స్మృతిలో లేకుండా అనేక వైపులకు వెళ్ళకూడదు. ఈ విషయం పైన పూర్తిగా గమనం ఉంచాలి అంటున్నారు బాబా. ఈరోజు ప్రశ్న, ఏ సూక్ష్మమైన వికారము చివరి సమయంలో కష్టపెడుతుంది? సమాధానం, ఒకవేళ సూక్ష్మంగానైనా లోభం అనే వికారం ఉంది అంటే ఏ వస్తువునైనా లోభం కారణంగా ప్రోగు చేసి మీ వద్ద జమ చేసుకొని ఉంటే అది చివరి సమయంలో సమస్య లేక కష్టం రూపంలో గుర్తుకొస్తుంది. అందువలన బాబా చెప్తూ ఉన్నారు, పిల్లలు మీ వద్ద ఏది ఉంచుకోకండి. మీరు అన్ని సంకల్పాలను కూడా ఇముడ్చుకొని తండ్రి స్మృతిలో ఉండేటటువంటి అలవాటును చేసుకోండి అంటున్నారు బాబా. దానికోసం ఆత్మాభిమానిగా అయ్యేటటువంటి అభ్యాసం చేసుకోవాలి. అంటే ఏది స్మృతి రాకుండా బాబా స్మృతిలోనే మనస్సును ఉంచేదానికోసం ఆత్మాభిమానిగా ఉండేది అభ్యాసం చేయాలి. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు నమస్తే. ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు డబల్ నమస్తే. ధారణ కొరకు ముఖ్యమైన సారం. మొదటి పాయింట్, తండ్రి స్మృతిలో కూర్చున్నప్పుడు బుద్ధి ఏమాత్రం కూడా అటు ఇటు భ్రమించరాదు. సదా సంపాదన జమ అవుతూ ఉండాలి. వాయుమండలం నిశ్శబ్దంగా ఉండే విధంగా స్మృతి ఉండాలి. రెండవ పాయింట్, శరీరం ఆరోగ్యం కోసము తిరిగేందుకు అంటే వాకింగ్ చేసేందుకు వెళ్ళినప్పుడు పరస్పరంలో పరచింతన చేయరాదు. నోటిని శాంతిగా ఉంచుకొని తండ్రిని స్మృతి చేసే రేస్ చేయాలి. భోజనం కూడా బాబా స్మృతిలోనే తినాలి. ఈరోజు వరదానం, నిశ్చయ బుద్ధి గలవారుగా అయి బలహీన సంకల్పాల వలను సమాప్తం చేసేవారు సఫలత సంపన్న భవ.
వరదానం యొక్క వివరణ. ఇప్పటి వరకు చాలామంది పిల్లలు బలహీన సంకల్పాలను స్వయమే ఉత్పన్నం చేసుకుంటారు. ఎలా అంటే ఈ పని జరుగుతుందో లేదో తెలీదు, ఏమవుతుందో తెలీదు, ఇలాగా బలహీన సంకల్పాలు అనేటటువంటివి గోడగా తయారైపోతాయి. సఫలత ఆ గోడ లోపల దాగిపోతుంది అంటున్నారు బాబా. మాయ బలహీన సంకల్పాల వలను పరుస్తుంది, మీరు ఆ వలలో చిక్కుకొనేస్తారు. అందువలన నేను నిశ్చయ బుద్ధితో విజయం పొందేటటువంటి ఆత్మను. సఫలత నా జన్మసిద్ధ అధికారం. ఈ స్మృతి ద్వారా బలహీన సంకల్పాలను సమాప్తం చేసుకోండి అంటున్నారు బాబా. స్లోగన్: మూడవ నేత్రము అనగా జ్వాలాముఖి నేత్రము తెరవబడి ఉన్నట్లయితే మాయ శక్తిహీనమైపోతుంది. మంచిది. ఓం శాంతి.